Hello everyone, welcome back our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ అంటేనే రంగుల పండుగ. సో ఈ రంగుల పండుగ రోజు మనమందరం చిన్న పెద్ద అని తేడా లేకుండా కులమతాలకు అతీతంగా మంచిగా అందరం కలిసి మంచి బాగా సెలబ్రేట్ చేసుకుంటాము ఈ హోలీ పండుగను. మనం అక్కడ పెద్దవాళ్ళం అనే విషయాన్ని మర్చిపోయి చిన్నపిల్లల్లాగా అందరితోటి మింగిల్ అయిపోయి పండగ సెలబ్రేట్ చేసుకుంటాము. ఒకప్పుడైతే మనము హోలీ బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఎందుకంటే మనము మంచిగా ఆడుకొని చెరువుల దగ్గరికి, గోదావరి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో మనము వాటర్ వేస్ట్ చేయకూడదు, ఇలా ఉండాలి అలా ఉండాలని ఫస్టే ఓనర్స్ వచ్చి చెప్తారు. సో వాటర్ని వేస్ట్ చేయకూడదు, చాలా సేవ్ చేసుకోవాలి కాబట్టి మీరు ఫస్టే చెప్పేస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వాటర్ని వేస్ట్ చేసుకోకుండా హోలీ ఆడుకుంటాము. కానీ అప్పుడు ఎలాంటి కండిషన్స్ లేవు, ఇప్పుడు అన్ని కండిషన్స్ అప్లై అన్నమాట. ఇప్పుడు హోలీ పండుగ ఆడుకోవాలంటే ఒకప్పుడు అయితే కాముడు ఆడేవాళ్ళు. ఒక పిల్లలందరం కలిసి ఒక వన్ వీక్ ముందే హోలీ వస్తుందనగా వన్ వీక్ ముందే కాముడు ఆడతారు. కాముడు అంటే జాజిరి. ఆ జాజిరి ఆడుకున్న తర్వాత వచ్చిన డబ్బులతోటి హోలీ రంగులు కొనుక్కునే వాళ్ళు. హోలీ రంగులు కూడా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా రోడ్ సైడ్ ఫ్లవర్స్, అలాంటి ఫ్లవర్స్ని తీసుకొచ్చుకుని వేడి నీటిలో మరగపెట్టి కలర్స్ తయారు చేసేవాళ్ళు. ఆ కలర్ తోటే హోలీ ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడున్న కలర్స్ అన్నీ కెమికల్సే కలిసిన కలర్స్. సో వాటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, ఎలర్జీస్ అలాంటివి వస్తాయి. సో న్యాచురల్ కలర్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఏమీ రావు, ఎలర్జీస్ అలాంటివి ఏమీ రావు. సో మీరు కూడా వీలైనంత వరకు ఇలాంటి కలర్స్ యూజ్ చేయండి, హ్యాపీగా పండుగని సెలబ్రేట్ చేసుకోండి. మేమైతే చాలా బాగా హోలీని సెలబ్రేట్ చేసుకుని చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారు కదా మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. మేము ఒక వాటర్ పైప్ పెట్టుకుని దాంతో ఆడు వాటర్ వేస్ట్ చేయకూడదు కదా. సో ఒక్కరోజు ఆ బురదలో కింద మీద బొర్రి ఎట్లనో ఒకట్లా ఆడేసుకున్నాము. చాలా బాగా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు పెద్దవాళ్ళకన్నా. ఎందుకంటే వాళ్ళు రోజు డైలీ స్కూల్కి వెళ్ళి హాలిడే రాగానే ఎలా ఉంటుందో వాళ్ళకి ఫీలింగ్. సో కలర్స్ ఎక్కడ కళ్ళలో పడతాయో, ముక్కులకు పోతాయో చూడ చాలా జాగ్రత్తగా మేము ఆడగా మా పిల్లల్ని చూసుకోవడం సరే సరిపోయింది. మేము కూడా చిన్న పిల్లలం అయిపోయాము. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది.
సో మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారా హోలీ పండగని? మనము మ్యాక్సిమం ఆడవాళ్ళైతే అసలుకి హోలీ రోజు, హోలీ పండగ అసలు ఎలా వచ్చిందంటే, ఒక పురాణం ప్రకారం ఒక హిరణ్యకశ్యపుడు అనే రా రాక్షసుడు ఉండేవారు. తన కొడుకు విష్ణుమూర్తిని బాగా ఆయించేవాడంట. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్తారు. హోలీ పండుగ హోలీక అని పేరు కూడా ఉంటుంది అంట. నేను స్టోరీస్ ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే హోలీ అంటే ఎందుకు జరుపుకోవాలి ఇవన్నీ ఉన్నాయి. ఒక్కొక్క పురాణం ప్రకారం ఒక్కొక్క స్టోరీ చెప్తున్నారు. సో ఆ స్టోరీని నేను చెప్పడం కన్నా మీరు క్లారిటీ తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది. Thank you for watching video అండి. ఓకే అండి, బాయ్, సీ నెక్స్ట్ వీడియో.